ॐ ఆంజనేయాయ నమః.
జన్మ జన్మాంతర సంచిత కర్మలు పరిపక్వమై ప్రారబ్ధ కర్మఫలాల్ని అనుభవించడానికి జీవుడు నూతన జన్మ తీసుకుంటాడు. ఈ జీవన మృత్యుచక్రంలో అకాల మరణం పొందిన జీవుడు ఊర్ధ్వలోకాల్ని చేరలేక, మానవలోకం వీడలేక మిథ్యాలోకాల్లో సతమతమై సమీప ఆత్మీయుల్ని ఆశ్రయిస్తాడు. మధ్యలో వదిలేసిన కుటుంబ బాధ్యతలను, ఆశయాలను నెరవేర్చడానికి జీవాత్మ తనకు అనుకూలమైన బంధువులను లేదా అన్యుల శరీరాన్ని ఆశ్రయిస్తుంది. వారు స్వీకరించే ఆహారాన్ని, జవసత్వాల్ని స్వీకరించి తన సంకల్పాలను నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. తత్ఫలితంగా జీవించి ఉన్న ఆ వ్యక్తి క్రమేణా క్షీణిస్తూ అనారోగ్యానికి గురవుతారు. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా రిపోర్ట్లన్నీ సాధారణంగా ఉండి వైద్యులకు కూడా అంతుచిక్కని అస్వస్థతతో శుష్కించిపోతారు. ఎన్ని మందులు వాడినా ఫలితముండక చివరకు నీరసించి ఆ మరణించిన వ్యక్తినే చేరుతారు. ఇటువంటి దురవస్థల్ని దూరం చేయడానికి దైవబలమే సహాయం చేయగలదు. ఎన్నో సంవత్సరాల నియమబద్ధమైన ఉపాసన వలన, హనుమాన్ దీక్ష తత్పరత వలన మెదక్ జిల్లాలో పట్టణానికి సమీపంలో గల లక్ష్మీనగర్ గ్రామ సమీపంలో ఆశ్రమంలో గల శ్రీ స్వామి నరసింహారెడ్డి గారు విశేషమైన భగవత్ అనుగ్రహం పొంది ఉన్నారు. అంతుచిక్కని ఆత్మ వికల్పానికి గురై నిరసించిపోతున్న వారి సమస్యని గుర్తించి ఎటువంటి ఔషధాలతో పనిలేకుండా తన సిద్ధిబలంతో దుష్టశక్తుల నుండి ఎంతో మందికి శాశ్వత విముక్తి కల్పించి స్వస్థత చేకూరుస్తున్నారు. మీ పరివారంలో ఎవరైనా ఇటువంటి అవస్థతో బాధపడుతున్నట్లయితే కాలయాపన చేయకుండా స్వామిని ఆశ్రయించి స్వస్థత పొందగలరని ఆశిస్తున్నాం. వివరాలకు సంప్రదించండి. Cell eight six three nine four nine zero six zero seven, nine double four zero one three double zero double one. సందర్శించాల్సిన స్థలం గృహస్థు ఆశ్రమం, లక్ష్మీనగర్, పాపన్నపేట మండలం, మెదక్ జిల్లా.